హాయ్ దోస్తులు, మీకు ఒక అద్భుతాన్ని చూపిద్దామని వచ్చిన నేను. ఏడికొచ్చిన చెరువు మధ్యలో ఉన్న, ఇదంతా చెరువే. ఏం చూపిస్తా అనుకుంటుర్రా? తెలిసిపోయిందా? వైట్ లోటస్ పువ్వులు, వైట్ అండ్ ఇక ఎంతెంత పెద్దగా ఉన్నాయో అసలుగా, ఎంత అందంగా ఉన్నాయో. అండ్ ఇవన్నీ పువ్వులే, ఇగో చూడండి, ఇవన్నీ పువ్వులే. ఇంకా లోతుకి వెళ్ళలేను, చాలా లోతులో ఇంకా ఎక్కువ ఉన్నాయి. సరేనా, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా, సరేనా దోస్తులు? ఇగోండి, ఇవన్నీ పువ్వులే. నీళ్ళు ఆరిపోయినాయి. నేనైతే ఈ గడ్డలు దుంపలు పిక్కపోయి ఇంట్లో నాటబెడదాం అనుకుంటున్నా. చూడండి దోస్తులు, అక్కడైతే ఇంకా ఎక్కువ ఉన్నాయి. జూమ్ చేయగలనా? అగోని చేయొచ్చు, అట్లా కూడా పోవచ్చు. బట్ ఇవి చూస్తుంటే నాకు అసలు ఇంటికి పోబుద్ది కావట్లేదు. మా అక్క అయితే మాడ మాడ బాతుంది నన్ను. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ప్లీజ్ దోస్తులు. పువ్వులైతే తెంపుకొచ్చుకున్నా దోస్తులు, చూడండి, సరేనా?